అప్పుడే ఎందుకే బయలుదేరిపోయావు వెళ్ళిపోకుండా ఏం చేయను ఇక్కడే ఉండి కుమిలి కుమిలి చావాలా ఎందుకమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు పండగ రోజు పెళ్ళైన వాళ్ళు వెళ్ళొస్తానని చెప్పాలమ్మా మరి నువ్వేంటమ్మా అలా అంటావు నా జీవితాన్ని నాశనం చేసేశారు పండగ అనేది మీకు మాత్రమే చచ్చే వరకు నా మనసు బాధపడుతూనే ఉండేలా చేశారు మీరు సంతోషంగా ఉండండి అమ్మా కుస్మా కుస్మా నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను కుసుమా ఇంత చేతిలో వదులు రుపేష్ కొంచెం నెమ్మదిగా మాట్లాడు కుస్మా రా కుస్మా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదు కుస్మా హాయా వస్తున్నాను నువ్వు నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావో తెలియడం లేదు మరిద్దరం కలిసి బ్రతకలేము తెల్లవారితే నా పెళ్ళి నువ్వు కూడా ఎవరినైనా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు దయచేసి నన్ను మర్చిపో నేను వెళ్ళిపోతున్నాను కుస్మా కుసుమా ప్లీజ్ కుసుమా నువ్వు అలా మాట్లాడొద్దు కుసు నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ప్లీజ్ వస్తున్నాను చూడు నేను చెప్పాల్సిందంతా చెప్పాను తర్వాత నీ ఇష్టం కుసుమా దీన్ని ఎక్కడ దాచిపెట్టాలి వస్తున్నానండి ఏ కుస్మా నువ్వు ఊరికి వెళ్ళలేదా వెళ్ళొచ్చేశాను తొందరగా వచ్చేసావే చెప్పు నీకేమైందే ఇంత త్వరగా తిరిగి వచ్చేసావేంటి ఏయ్ ఏమైంది బంగారం నన్ను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేకపోయావా అలాంటిదేం లేదు ఏడుస్తున్నావే ఏమైంది ఊర్లో ఎవరన్నా ఏమన్నా అన్నారా సర్లే ఏడవు కాపే నేను నిన్నేమీ అడగనులే ఇలా చూడు నవ్వు నవ్వు వదలండి ముందు అన్నం తిరండి ఏంటి వాళ్ళ నువ్వు ఎంత అందంగా కనిపిస్తున్నా ఇలా చూడాలి మేడం నైట్ అంతా మేలుకొనటం కనీసం ఒక యాభై రూపాయలనివ్వండి నేను ఇచ్చేది అంతే కావాలంటే మా ఆయన వచ్చాక రాషులురా బాబు ఈ మూడు పిల్లలు ఎప్పుడు వచ్చినా ఉండరేంటి ఈరోజు చూద్దాం ఇంట్లో ఉన్నారా ఇతను ఒకడు తప్పులిచ్చే వరకు వెళ్ళేలా లేడే పెద్ద తలనొప్పిలా తయారయ్యాడు అమ్మా ఇంట్లో ఎవరిని ఉన్నారా ఉండవయ్యా వస్తున్నాను ఏమైంది ఊరికెళ్తా నన్ను వెళ్ళలేదా సార్ ఏ ఏంటయ్యా నువ్వు అంటే అలా నిలబడ్డావు ఏమైంది నువ్వు ఊరికి వెళ్తావని చెప్పావు కదా అందుకని నేను తిరుపతి ట్రిప్ ఒప్పుకున్నాను నాకేం తెలుసు నువ్వు తిరిగి వస్తావని రెండు రోజుల్లో నేను తిరిగి వస్తాను హలో చెప్పండి సార్ వస్తున్నాను సార్ లేదు సార్ మెయిన్ రోడ్లోనే ఉన్నాను పదిహేను నిమిషాల్లో వస్తాను కుసుమ ఇల్లు జాగ్రత్తగా చూసుకో అవును సార్ అవును ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా అక్కడే ఉండండి నేను వచ్చేస్తున్నాను సార్ ఉండండి దంతా భ్రమేనా ఏమైంది ఏమీ అర్థం కావడం లేదే ఇదేలా ఇక్కడికి వచ్చింది ఇంకా నయం ఆయన చూడలేదు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851. 89851.